BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా రేణిగుంట శ్రీ ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవం రేణిగుంటలో ఘనంగా జరిగింది. ఉదయం అమ్మవారికి అలంకరణ, అభిషేకం, అమ్మవారి దగ్గర అమ్మిళ్ళు పొంగల్ పెట్టి అమ్మవారిని దీవెనలు అందుకున్న భక్తులు తండోపతండాలుగా శ్రీ ఎల్లమ్మ తల్లి జాతరకు రావడం దర్శనం చేసుకోవడం జరిగింది. అమ్మవారి దగ్గర కోరికలు కోరుకున్న శ్రీ ఎల్లమ్మ తల్లి భక్తులు కోరిన కోరికలు తీర్చే తల్లి పక్క గ్రామాల నుండి కూడా ప్రజలు రావడం టెంకాయలు కర్పూరం సారే హారతులు సమర్పించడం జరిగింది. అమ్మవారి భక్తులందరికీ మధ్యాహ్నం అన్నదాన ప్రసాదాలు పంపిణీ చేశారు. సాయంత్రం అమ్మవారికి ప్రత్యేక అలంకరణ పూజలు నిర్వహించారు. గుడి ధర్మకర్త ఏలుమల్లై రెడ్డి మాట్లాడుతూ తరతరాలుగా మా వంశం పరంగా శ్రీ ఎల్లమ్మ తల్లి ఆరాధ్య దైవంగా కొలుస్తూ వస్తున్నామని, అలాగే ప్రతి ఏటా శ్రీ ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవం భక్తుల సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నాము. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లికి కుటుంబ సమేతంగా వచ్చి భక్తులందరూ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి, సతీమణి రిషితారెడ్డి చాలా సంతోషకరమని ఆలయ ధర్మకర్త ఏలుమలై తెలిపారు. తులసిరామరెడ్డి, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వారి కోరికలు తీర్చే ఎల్లమ్మ దేవతగా భక్తులు సుదూర దూరాల నుంచి జాతరకు తండోపతండాలుగా విచ్చేసి జాతరను జయప్రదం చేస్తున్నారు. భక్తుల కోరికలు తీర్చే ఎల్లమ్మ దేవతగా అమ్మవారు ప్రత్యక్షమై కొలువై ఉన్నది. కావున మేము అమ్మవారికి నిత్యము సేవకులము.